హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఈరోజు నేను చేసే స్పెషల్ టేస్టీ రెసిపీ ఎంతో అద్భుతమైన అపూర్వమైన రాగి తోప. మన పూర్వీకులు ఆరోగ్యానికి బంగారు బాటలు వేశారు. అలాంటి ఓ అద్భుతమైన వంటకం ఈ రాగి తోప. ప్రకృతిలో పుట్టిన ఈ రాగి తోప చాలా మంచిదండి ఆరోగ్యానికి. మన పూర్వీకులు అంత బలంగా ఉండడానికి కారణం ఈ రాగి తోప అని కూడా చెప్పుకోవచ్చు. రాగిలో ఉండే విటమిన్స్ చాలా ఎక్కువ అండి. వాటిలో ఉండే విటమిన్స్ వాటి వల్ల ఉపయోగాలు తెలుసుకుంటే అస్సలు తినడం అయితే మానరండి ఈ రాగి తోప. Vitamin B1, B2, B3, folic acid, calcium, ఇనుము, ఫైబర్, ప్రోటీన్స్, మెగ్నీషియం, ఫాస్ఫరస్, ఎన్నో అపూర్వమైన ప్రోటీన్స్, విటమిన్స్ కలిగిన ఈ రాగి తోపని ఎలా చేయాలి, దీని ప్రయోజనాలు కూడా తెలుసుకుందాం. ముందు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఎలా చేస్తే పర్ఫెక్ట్ రాగి తోప రెడీ చేయగలం. ఎంతో అద్భుతంగా ఉంటుందండి నేను చేసినట్టుగా ప్రిపేర్ చేస్తే. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం పదండి. ముందుగా మనం ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకోవాలండి. ఒక కప్పు బెల్లానికి 2 కప్పుల వాటర్ పోసి బెల్లం మొత్తం కరిగేంత వరకు కరిగించుకోవాలి. చూడండి, ఇప్పుడు బెల్లం అంతా కూడా కరిగింది కదా. ఇలా కరిగించిన బెల్లాన్ని స్టెయినర్లో వేసుకుని వడగట్టుకోవాలండి. బెల్లంలో ఉన్న డస్ట్ అదంతా పోతుంది. ఇలా కంపల్సరీ వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న వాటర్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక గిన్నెలో నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు రాగిపిండి వేసి, రాగిపిండి మొత్తం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలండి. అలా వేయించడం వల్ల RagiThopa అనేది చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుందండి. కంపల్సరీ రాగి పిండిని అయితే వేయించాలి. రాగులు మన ఆరోగ్యానికి చాలా మంచిది. రాగుల్ని మన డైలీ ఆహారంలో తీసుకోవడం వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే కలుగుతాయండి. రాగులు తినడం వల్ల ఎముకలు బలపడతాయి, రక్తహీనత నివారించడంలో సహాయపడుతుంది, చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, బరువు తగ్గే వారికి ఉపయోగపడుతుంది. అలానే పూర్వం బాలింతలకి కంపల్సరీ రాగి తోపని అయితే పెట్టేవారండి. ఈ రాగి తోప తినడం వల్ల పిల్లలకి పాలు అనేది బాగా పడతాయనేసి, నడుముకి మలమని, ఈ రాగి తోపని పెట్టేవారు. కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు మన రాగిపిండి అయితే వేయించేసామండి. ఇలా వేయించిన రాగిపిండిలో ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉంది కదండి, అదంతా నెమ్మదిగా పోసుకోవాలి. అలానే గడ్డ కింద కట్టినా చేసిన ఒక విస్కర్ తీసుకుని వాటిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. లేదు అంటే మొత్తం చల్లారిన తర్వాత నెమ్మదిగా వాటర్ పోసుకొని కలపండి. విస్కర్తో అయినా కలపండి. అలానే ముద్దలు లేకుండా కలిపేసేయండి. అలా ముద్దలు లేకుండా కలుపుతూనే ఉండండి. ఎప్పుడైతే మనకి బాండిని సెపరేట్ అవుతుందో RagiThopa, అప్పుడు బ్యాచెస్ కింద నెయ్యిని వేసుకుని అడుగు పట్టకుండా ఒక 10 మినిట్స్ అయినా సరే కలుపుతూ ఉండాలండి. అలా కలిపితే మన RagiThopa రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చండి. నెయ్యి లేదంటే నువ్వుల నూనె, కాచిన నువ్వుల నూనెని వేసి చేస్తే చాలా బలమండి. ఇన్నాళ్ళు మన పూర్వీకులు నువ్వుల నూనెనైతే వాడేవారండి రాగి తోపకి. నెయ్యి కాదండి, నువ్వుల నూనె చాలా బలం. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి, ఎక్కడా అడుగంటకుండా దగ్గరనే ఉండి బాగా కలిపేసేయండి. ఇలా కలిపిన దీంట్లో నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ బ్యాచెస్ కింద వేస్తూ 2-3 సార్లు కలుపుతూనే ఉండండి. ఇలా మనం రెడీ చేసుకున్న RagiThopa 2-3 రోజులు నిల్వ ఉంటుందండి.
చూడండి, ఇదిగోనండి, అంతేనండి, ఎంతో టేస్టీ హెల్దీ రెసిపీ RagiThopa రెడీ అయిపోయింది. మీరు ఇందులో కొబ్బరి తురుము కూడా వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. మనం రాగి పిండిని వేయించేటప్పుడే కొబ్బరి తురుము కూడా వేసుకుని వేయించుకుని తీసుకోవచ్చు. ఈ రాగి తోప రెసిపీని మెచ్యూర్ అయిన అమ్మాయిలకి పెట్టడం వల్ల మన పిల్లలకి నడుము నొప్పులు అవి ఫ్యూచర్లో రాకుండా ఉంటాయండి. కంపల్సరీ ఆడపిల్లల తల్లులు తెలుసుకోవాల్సిన విషయం ఇది. కంపల్సరీ ఆడపిల్లలకి పెట్టాల్సిన రెసిపీ. అంతేనండి, ఎంతో అద్భుతమైన RagiThopa రెసిపీ రెడీ అయిపోయింది. ఇంట్లో ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చింది అన్నది ఒక చిన్న కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.